ప్రపంచంలోని మనం పరిశీలన చేసినట్లయితే ఎంతోమంది రాజులు వారు వాళ్ళ తండ్రులు చనిపోయిన తర్వాత రాజులు అవడము, లేకపోతే యుద్ధాలు చేసి రాజులు అవడము, లేకపోతే మరి ధనాన్ని హెచ్చించో, లేకపోతే ఏదో విధంగా రాజులు అవడము మనం చూస్తూ ఉంటాం. కానీ పుట్టుకతోనే రాజుగా పుట్టిన వారు ఎవరు అనంటే ఎవరూ లేరండి ప్రపంచంలో, కేవలం ఒక క్రీస్తు తప్పితే. ఎందుకు ఈ మాట నేను తెలియజేస్తున్నానంటే మత్తయి సువార్తలోని రెండో అధ్యాయం మొదటి ఐదు వచనాల్లోని ఈ విషయాన్ని మనం చూస్తాం. యేసుక్రీస్తు ఆయన సర్వాధికారి, ఆయన దేవుడు, నిరంతరము రాజుగా ఉన్న దేవుడు, నిరంతరము మరి పరిపాలిస్తున్నటువంటి దేవుడు, ఆయన మనిషిగా ఈ లోకానికి దిగొచ్చినప్పుడు కూడా ఆయన ఏ విధంగా పరిచయం చేయబడ్డాడంటే ఒక రాజుగా పరిచయం చేయబడ్డాడు. అందుకనే మరి జ్ఞానులు తూర్పు దేశం నుంచి వచ్చి ఏమంటారంటే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని చెప్పేసి మరి హేరోదును అడుగుతారు. అడిగినప్పుడు ఏం చెప్తాడంటే, ఇదిగో యూదా బెత్లెహేములోనే ఏలయనగా యూదోపదేశపు బెత్లెహేమా, నీవు ప్రధానంలోనూ ఎంత మాత్రం అల్పమైన వాడు కావు, ఇశ్రాయేలు నా ప్రజలు పరిపాలించే అధిపతి నీలో నుంచి వచ్చి నేను ప్రవక్త ద్వారా రాయబడినదని చెప్పేసి సమాధానాన్ని తెలియజేస్తారు. అయితే ఈ రాజు ఎవరు అనంటే క్రీస్తు అండి. ఈ క్రీస్తు రాజుగా నిరంతరం ఆయన రాజుగా ఉన్న దేవుడు, ఆయన మనిషిగా జన్మించినప్పుడు కూడా రాజుగానే జన్మించాడు. ఎందుకంటే ఆయన రాజ్యాలను పరిపాలన చేయబోతా ఉంటా ఉంటున్నాడు.